నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో ఏరువాక పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనాదిగా రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించే ముందు చేసుకునే పండుగ ఏరువాక పౌర్ణమి. ఈ ఏరువాక పౌర్ణమి వేడుకలను చింతకుంటలోని మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథి డివిజనల్ వ్యవసాయ అధికారి రణధీర్, నాలమడుగు శంకరయ్య, మాజీ ఉప సర్పంచ్ పట్టెం లక్ష్మీనారాయణ, చింతకుంట సహకార సంఘం ఉపాధ్యక్షులు సురేందర్ రెడ్డి, రైతు సంఘం ఉపాధ్యక్షులు రామ్రెడ్డి, మన ఆదర్శ రైతు ఉత్పత్తి సంస్థ ప్రతినిధులు బండ కిషన్ రెడ్డి, లక్ష్మారెడ్డి, చిట్కూరి శ్రీనివాస్, నరహరి, లక్ష్మారెడ్డి, రవీందర్ రెడ్డి, వీరేశం, సిఇఓ అనురాధ, హారిక, కరుణ, సునంద, జమున తదితరులు పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, అధికారులు, రైతు సోదరులు, మరి ఇంత మంచి కార్యక్రమం చేసి పిలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ నాకు కొత్త.
ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ లేదా వన్ ఎంఎల్ తీసుకొని పిచికారీ చేసుకోవచ్చు. లేదంటే ఒక ఎకరానికి పది లీటర్లు. తర్వాత మీరు ఏం ఇచ్చే అవసరం లేదు, పంట ఆటోమే విత్తనం వేయడమే తర్వాయి పంట ఆటోమేటిక్ వచ్చేస్తుంది. ఇది అంత బాగా పనిచేస్తుంది. ఇది తీపి జైవ రసాయనం. అటనే చేదు జైవ రసాయనం కూడా చేసుకోవచ్చు. చేదు జైవ రసాయనం చేయడానికి ఏం చేస్తామంటే, చేదు పండ్లు ఉంటాయి కొన్ని, చేదు బుడంకాయ, లేదంటే చేదు రావడానికి లేదు జిల్లేడాకు, వేప గింజలు, ఒక కేజీ బెల్లం. చేదుకే చేయాలా, తీపి తీపికే చేయాలా, పులుపు పులుపుకే చేయాలి. చేదు జైవ రసాయనం, పుల్లటి జైవ రసాయనం, ఈ మూడు రకాలుగా చేసుకుంటే మనం కదా తినేటప్పుడు ఏం చేస్తాం, పళ్ళెంలో కొంచెం పప్పు వేసుకుంటాం, కొంచెం ఆవకాయ వేసుకుంటాం, కొంచెం లాస్ట్కి పెరుగుతో తింటాం. ఎందుకు? అన్ని రకాల రుచులు అవసరమే మనకి. అది పంటకు కూడా అదే, భూమికి కూడా అదే. మీరు గనక తయారు చేసి పెట్టుకుంటే నీళ్ళల్లో రెండు వందల లీటర్ల డ్రమ్ము చేసినాం కదా మనం, లోపల గోకృపామృతం చేసింది. అదే విధంగా జీవామృతం చేయడం. జీవామృతం ఏ విధంగా చేస్తామంటే రెండు వందల లీటర్ల నీళ్లు, ఈ నీళ్లు పోయాలి.
మన ఆదర్శ ఎఫ్పిఓ ఎండిని వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో భాగస్వామ్యం పొందడానికి వచ్చేశారు. ఈనాటి కార్యక్రమం ఏంటంటే ఏరువాక పౌర్ణమి. ఇది వేల సంవత్సరాల నుండి భారతదేశంలో చాలా వైభవోపేతంగా జరుపుకునేటువంటి పండగ రైతులకు. మరి అలాంటి పండగను మన ఆదర్శ కూడా నిర్వహించాలని మన డైరెక్టర్లు తర్వాత మన నిర్ణయం చేసుకున్నారు. మరి అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు పంచభూతములను పూజా కార్యక్రమంతో ప్రారంభం చేశాం. ఎందుకంటే పంచభూతాలు అనేటువంటివి ప్రశాంతంగా ఉంటేనే మనందరం ఆనందంగా ఉంటాం. కాబట్టి వా వాటి యొక్క ప్రశాంతత ఉండాలి, మనం కూడా ప్రశాంతత కలగజేయాలనేటువంటి ఉద్దేశంతో మొదలు ఈ రవీందర్ దంపతులతో రవీందర్ రెడ్డి గారి దంపతులతో ఆ పూజ నిర్వహించుకున్నాం. ఆ తద తదనంతరము గోపూజ చేశాం. గోపూజలో మన యొక్క వ్యవసాయాధికారి గారైనటువంటి రణధీర్ గారు ఆ కార్యక్రమాన్ని చేశారు. ఆ తర్వాత ముఖ్యంగా రమేష్ రావు గారు రమేష్ రావు గారు గోపూజ చేశారు. ఆ తర్వాత పంచభూతాల పూజలో కూడా మన రణధీర్ గారు పాల్గొన్నారు. ఈ రకంగా మనకు ఈనాటి సేంద్రియ వ్యవసాయము చేయాలి, దానివల్ల మంచి ఆహారం లభిస్తుంది అని చెప్పడానికి రవీందర్ గారు నిజామాబాద్ జిల్లా నుండి వచ్చేశారు. వారు కూడా ఒక అనేక విషయాలను మన రైతులకు మార్గదర్శనం చేశారు. మరి ఈరోజు ఆ విధంగా అయిపోయింది. ఇప్పుడు మన పెద్దల యొక్క మార్గదర్శనంలో ఈ యొక్క కార్యక్రమం ముగింపు జరుగుతుంది.
నేను కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నా, సార్ చెప్పినట్టుగా దేశ విదేశాల్లో. అయితే మనం దీపావళి రోజున నరకాసురి వధ ఎట్లా చేస్తాము, ప్రపంచ దేశాల లోపల బ్యాన్ చేసినటువంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ ఒక్క ఇండియాలోనే వాటి యొక్క వ్యాపారం జరుగుతుంది. ఈ వ్యాపారం కోసం వాళ్ళు మన దేశంలో ఉండేటువంటి నేల సాంద్రత మొత్తాన్ని కూడా తగ్గించేసి ఇంకా ఫ్యూచర్లో మనకు పంటలు లేకుండా చేయడానికి జరుగుతున్నటువంటి ఒక చిన్న కుట్ర కూడా అనుకోవచ్చు మనం. అరవై మూడు దేశాల్లో బ్యాన్ చేసినటువంటి కెమికల్స్ని, పెస్టిసైడ్స్ని ఒక్క ఇండియాలోనే దానికి వ్యవసాయం, దానికి మార్కెట్ జరుగుతుందంటే దగ్గర దగ్గర మేము అంచనా వేసిన ఒక్కొక్క కంపెనీ రెండు వేల కోట్ల బిజినెస్ చేస్తుంది. అట్లా ఇరవై కంపెనీలు తీసుకుంటే నలభై వేల కోట్ల బిజినెస్ ప్రపంచ దేశాలన్నీ బ్యాన్ చేసినటువంటి కెమికల్స్ని వాడుతున్నాయి. కాబట్టి నాలాంటి కన్సల్టెంట్స్ యొక్క వాయిస్ సరిపోదు, గవర్నమెంట్ వాయిస్ దీనికి తోడు కావాలి. ఎఫ్పిఓలన్నీ కూడా తోడైతే మన సేంద్రియ వ్యవసాయము కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో సక్సెస్ఫుల్గా జరుగుతున్నటువంటి వ్యవసాయాన్ని పక్కకు నెట్టి కెమికల్స్తోని వ్యవసాయం చేయించి మన మీద బలవంతంగా రుద్దుతున్నటువంటి ఆ కంపెనీలని ఒక్కొక్క లిస్టు నేను తయారు చేసి ఇక్కడ వ్యవసాయ అధికారులకు ఇవ్వగలుగుతాను. నేను దాన్ని బ్యాన్ చేస్తే మేము చాలా సంతోషిస్తాం.